హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. స్నేహితులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రముఖ రచయిత mynampaati Bhaskar గారి yamaduta సీరియల్ మొదటి భాగం. రివ్వుమని దూసుకొస్తోంది ఆ హీరో హోండా మోటార్ బైక్. వెనక కూర్చుని ఉన్న నిశాంత పమిట ఆ వేగానికి తెరచాపలా రెపరెపలాడుతూ ఉంటే నేల మీదే దూసుకొస్తున్న పడవలా కనపడుతోంది ఆ మోటార్ సైకిలు. వేగం ఏమాత్రం తగ్గించకుండానే టర్న్ చేసి యంగ్ వన్స్ క్లబ్ గేట్లోకి పోనిచ్చి సడన్ బ్రేక్తో ఆపాడు దినకర్. ఆ జర్క్కి అప్రయత్నంగానే అతన్ని హత్తుకుపోయింది నిశాంత. దిగి ఏమిటా దూకుడు అంది తెచ్చిపెట్టుకున్న కోపంతో. నవ్వి బైక్ని లాక్ చేశాడు దినకర్. కమ్ అని చెప్పి కీచైన్ని విలాసంగా తిప్పుతూ లోపలికి నడిచాడు. అప్పటికే అక్కడ 60-70 మోటార్ సైకిళ్లు పార్క్ చేసి ఉన్నాయి. 20-30 కార్లు కూడా ఆగి ఉన్నాయి. క్లబ్లో అడుగు పెట్టబోతూ అక్కడ ఉన్న క్లాత్ బ్యానర్ వైపు చూసింది Nishantha. Welcome to the club, gala jam session, surprise programme today అని రాసి ఉంది. సంశయంగా చూస్తూ దినకర్తో పాటు లోపలికి నడిచింది నిశాంత. లోపల పెద్ద హాలు ఉంది. అందులో పర్వం పరవళ్లు తొక్కుతున్నట్లు ఫాస్ట్ బీట్ మ్యూజిక్కి అనుగుణంగా ఊగిపోతున్నారు అమ్మాయిలు అబ్బాయిలు. డర్టీ డాన్సింగ్ అంటారు దీన్ని. కమ్ let us join అన్నాడు దినకర్. ఇంకా నయం, నాకు ఇలాంటివన్నీ అలవాటు లేవు. ఎలా అలవాటు అవుతాయి? మెడిసిన్ చదువుకునే రోజుల్లో రోజుకి 16 గంటలు చదువు, చదువు పూర్తయి ప్రాక్టీస్ పెట్టాక రోజుకి 25 గంటలు, వారానికి 8 రోజులు ఊపిరి తిరగని ప్రాక్టీసు. ఇంక తీరికెక్కడుంటుంది అవునా? కమాన్, స్పోర్ట్స్ సరదాలు లేకపోతే జీవితం ఏముంది? Let us dance. నాకు డాన్స్ రాదు. నేను చేయిస్తాను నవ్వింది నిశాంత. అంతటి మగాడివే నిషా, నన్ను గట్టిగా కౌగిలించుకుని ఊరికే కాళ్ళు కదుపు, అదే డాన్స్. ఆమె వదిలించుకోబోతున్నా వినకుండా ఆమె నడుం చుట్టూ చేయి వేసి డాన్స్ ఫ్లోర్ మీదకి లాక్కెళ్లాడు దినకర్. మొహమాటంగా పాదాలు అటు ఇటు 4 సార్లు కదిపింది నిశాంత. హాల్లోని అందరూ తననే చూస్తున్నట్లు భ్రాంతి కలిగింది ఆమెకి. ముఖ్యంగా ఆ మూల కోతులా కూర్చుని చూస్తున్న నలుగురు తనని అంచనా వేస్తున్నట్లు అరంగుల మరంగులము పట్టి పట్టి చూస్తున్నారు వాళ్ళు. ఒక్కసారి చురుగ్గా చూసి విసురుగా తల తిప్పేసుకుంది నిశాంత. ఫ్లాష్ బల్బులు వెలుగుతున్నాయి, కెమెరాలు క్లిక్మంటున్నాయి. ఆ పాట ఆగిపోగానే అతను పట్టు వదిలించుకుని వచ్చి ఒక కుర్చీలో కూర్చుంది నిశాంత. ఇదంతా చాలా ఇబ్బందిగా ఉంది ఆమెకు. మళ్ళీ మరో పాట మొదలైంది. అక్కడున్న అందగత్తెలంతా దినకర్తో కలిసి డాన్స్ చేయడానికి ఎగబడిపోతున్నట్లు అనిపించింది నిశాంతకి. అందుకు ఆనందించాలో అసూయపడాలో అర్థం కాలేదు. ఇంకో 4 డాన్సులయ్యాక ఆ మూల కూర్చున్న కోతులు 4 లేచాయి. వాళ్ళు చెప్పబోయేది వినమన్నట్లు ఒక నోటు ఇచ్చి ఆగిపోయింది మ్యూజిక్. వాళ్లలో పెద్ద బెలూన్లా వదులుగా ఉన్న ప్యాంటు వేసుకున్న ఒకతను అందరినీ ఆకర్షించడానికి చెయ్యెత్తి, now the result of today surprise programme That is the selection of beauty of the year. This year's beauty queen is అని సస్పెన్స్ కోసం అన్నట్లుగా ఆగి, this year's beauty queen is Miss Nishantha, the great beauty queen Miss Nishantha అన్నాడు. ఉత్సాహంగా మ్యూజిక్ అందుకుంది బ్యాండ్. అబ్బాయిలంతా పెద్దగా చప్పట్లు కొడుతుంటే అమ్మాయిలు మాత్రం మెటికలు విరుస్తున్నట్లు వినబడి వినబడకుండా చప్పట్లు కొట్టారు. ఒక అబ్బాయి వచ్చి నిశాంత తల మీద పూలతో చేసిన కిరీటం లాంటిది పెట్టబోతుంటే తల పక్కకు తిప్పుకుని చటుకున లేచి నిలబడింది నిశాంత. చరచరా బయటికి నడిచింది. ఆమె వెనకే వచ్చాడు దినకర్. మోటార్ సైకిల్ దగ్గరకు వచ్చి కోపంగా నిలబడింది నిశాంత. దీర్ఘ ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల ఆమె ఎత్తైన గుండెలు ఎగిరెగిరి పడుతున్నాయి. కోపం వచ్చిందా అన్నాడు దినకర్. రాదు మరి, నువ్వు చేసిన ఘనకార్యానికి. టేక్ it easy యార్, ఇందులో పుట్టి మునిగిపోయిందేముంది? నేను ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్ని. నాకు ఇలాంటి పిల్ల చేష్టలు, ఇలాంటి డాన్సులు గీన్సులు నచ్చవు. నువ్వు పెద్ద డాక్టర్వి కావచ్చు, కానీ చిన్నపిల్లవేగా. నాకు 24 ఏళ్ళు అని మోతి బిగించింది నిశాంత. ఆమె పెదవులు సరళ రేఖలా బిగుసుకున్నాయి. కళ్ళు తీవ్రంగా చూస్తున్నాయి. ఆమెని తదేకంగా కాసేపు చూసి అన్నాడు దినకర్. నేను చూస్తుంటే గాలిబ్ గుర్తుకొస్తున్నాడు. ఆడవాళ్ళని చూస్తే మగవాళ్ళు గుర్తుకు రావడం ఏమిటి? గాలిబ్ అంటే గాలిబ్ కాదు, అతని కవిత్వం గుర్తుకు వస్తోంది. నీలాగా కోపంగా ఉన్న అమ్మాయిని చూసి గాలిబ్ ఏమన్నాడో తెలుసా? కత్తి చేత లేకనే కథనమ్ము జరిపడి ఇంటికెవ్వడు అసువులీయకుండు. అర్థమవుతోందా? చెప్పనా? కత్తి లేకుండానే కళ్ళతో యుద్ధం చేసే అందాల భామ ముందు ప్రాణాలు వదలని వాడెవడు ఉంటాడు? పమిట కొంగు నడుం చుట్టూ బిగించి, ఇక చాలు, మోటార్ సైకిల్ స్టార్ట్ చెయ్యి అంది. నడుము బిగించుచుంటివి నన్ను దునుమ, నాకు తెలియనులే నీకెంత నడుము కలదో అని కూడా అన్నాడు గాలిబ్ అన్నాడు దినకర్. అంటే నాతో కయ్యానికి కాలు దువ్వి నడుము బిగిస్తున్నావు కానీ నీకసలు నడుమే లేదు కదా అని అర్థం, తెలిసిందా? నాన్సెన్స్, నడుమే లేకుండా ఎలా ఉంటుంది? అది ఫిజియాలజీ ఒప్పుకోదు. ఫిజియాలజీకి పోయిట్రీకి చాలా దూరంలే కానీ అర్థం పర్థం లేని ఈ పోయిట్రీని పొయ్యిలో పెట్టు. నన్ను ఇంట్లో దించుతావా లేదా? అసలు మేనర్స్ లేదు నీకు. ఎంత తీయని పెదిమలే నీవి, తిట్టునప్పుడు కూడా తీపి కురియు. నా కాళ్ళు నెప్పెడుతున్నాయి, బైక్ స్టార్ట్ చేయి ముందు. ఏల కాళ్ళు నొచ్చెనో బాలామణికి. రాత్రి ఎవరి స్వప్నసీమకేగి వచ్చే? బుసకొట్టిన తాచులా చటుకున తలెత్తి చూసింది నిశాంత. నేనెవ్వడి స్వప్నసీమలోకి వెళ్ళలేదు. రాత్రంతా హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేయలేక చచ్చిపోయాను. కానీ mister Dinakar, for God's sake, ఇంకెప్పుడు ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి నాకు రానివ్వకు అని విసవిస నడిచి గేటు ముందు ఆగి ఉన్న ఒక ఆటోలో కూర్చుంది. ఆశ్చర్యంగా ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడతను.